హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఏపీ మహిళల ఖాతాలో, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతుల ఖాతాలో ఒకేసారి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ మహిళలకి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎవరికైనా ఇంకా జమ ఉన్నట్లయితే వెంటనే ఎలా చేస్తే వారి యొక్క ఖాతాలో జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr చేయూతకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఇదివరకే డబ్బులు అనేది కూడా జమ చేశారు. కానీ ఇంకా అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఖచ్చితంగా అర్హతగా మీకు ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా మీకు ఖాతాలో వారం రోజుల పాటు జమ చేస్తారు. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలో కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పదహైదు వేల రూపాయల వరకు అయితే, అంటే పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.